నీతి శాశ్వతమైనది.
నీ నీతి శాశ్వతమైనది.
నీ ధర్మశాస్త్రం కేవలం సత్యం.
దేవుని నీతి శాశ్వతమైనవి. ఆయన నీతి తప్పేటోడు కాదు. ఆయన నీతి శాశ్వతమైన నీతి. నలభై నాలుగు చదువునా? నూట నలభై నాలుగు చదవమ్మా అక్కడే.
నీ శాసనములు శా
నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి.
శాశ్వతమైనవి.
నీ శాసనాలు కూడా ఎలాంటివి ప్రభు అంటే అవి శాశ్వతమైన నీతి కలిగినవి. దేవుడు శాశ్వతమైన వాడు. కాబట్టి నీ మనసు ఎప్పుడు దేవుడి మీద ఉండాలని చెప్పేది అందుకొరకే. నీ హృదయం ఎప్పుడు దేవుడి మీద ఎందుకు ఉండాలంటే దేవుడు మాత్రమే శాశ్వతమైన వాడు. దేవుడు ఒక్కడే శాశ్వతమైన వాడు, ఎవర్ లాస్టింగ్, ఎటర్నల్, ఎప్పటికీ శాశ్వతంగా ఉన్న దేవుడు ఆయన.